రైతుల మీద మంచి పాట పాట పాడుతూ ఉంటాను.
ఓకే అన్న, ఓకే అన్న, పాడతాను రైతుల మీద.
రైతుల మీద
అన్నదాతవని రైతు రాజువని నిన్ను కొని ఆడినరా, అన్నం పెట్టిన రైతన్న నీకు ఆకలి మిగిలెనురా. అన్నదాతవని రైతు రాజువని నిన్ను కొని ఆడినరా, అన్నం దుక్కిని దడిపి సుక్క నీరుకై దిక్కులు చూశావా, బీడును దడిపిన బీడు భూమికై దుఃఖము గురిసినవా. అన్నదాతవని రైతే రాజువని నిన్ను కొని ఆడినరా, అన్నం పెట్టిన రైతన్న నీకు ఆకలి మిగిలెనురా. సేలలో సెలకలో సేలలో సెలకలో మింగిన మందుకు ప్రాణము బలి ఆయన. అన్నదాతవని రైతు రాజువని నిన్ను కొని ఆడినరా, అన్నం పెట్టిన రైతన్న నీకు ఆకలి మిగిలెనురా, అన్నం పెట్టిన రైతన్న నీకు ఆకలి మిగిలెనురా. ఈ రైతుల పైన కూడా అన్న పాటలు పంతొమ్మిది వందల నైంటీ నైన్ టూ థౌజండ్ పీరియడ్లో కూడా ఆల్బంలో పాటలు పాడడం జరిగిందని ఆ టైంలో కూడా.
అన్న